సడన్గా biryani తినాలనిపిస్తే biryani masala కూడా ఉండాలి కదా. ఇలా ఒక్కసారి biryani masala చేసి పెట్టుకుంటే 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా biryani చేసే ప్రాసెస్లో 20 to 25 minutes time అయితే సేవ్ అవుతుంది. అడుగు దలసరిగా ఉన్న కళాయి తీసుకొని కళాయి వేడైన తర్వాత దాల్చిన చెక్క వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు, స్టార్ అనేసి 4 నుంచి 5 వేసుకుంటే సరిపోతుంది. కొంచెం జాపత్రి, biryani ఆకులు 4 నుంచి 5, ఇంకా మిరియాలు చాలా అంటే చాలా తక్కువ వేస్తున్నానండి, హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. యాలుక్కాయలు 2 నుంచి 3 స్పూన్లు వేసుకోవచ్చు. యాలుక్కాయలు మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ 2 స్పూన్స్ వేసుకోవాలి, కాకపోతే ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నేను 1 స్పూన్ ఎక్స్ట్రా వేసాను. అంటే టోటల్గా 3 స్పూన్లు యాలక్కాయలు వేసాను. ఇంకా ఇందులో జాజికాయ, నట్మెగ్ అంటారు కదండి, అది కూడా వేస్తున్నాను. ఇది హాఫ్ పీస్ని వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోని 3 నుంచి 4 నిమిషాలు నిదానంగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం గాబరపడి హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం మసాలా పై లేయర్ అంతా కూడా మాడిపోయి ఫ్లేవర్ అయితే మంచిగా రాదు. వండుకునేటప్పుడు కూడాను అది లైట్గా చేదుగా వస్తుంది. అందుకే వేయించుకునేది కూడా అడుగు దలసరిగా ఉన్నది తీసుకోవాలి. ఇంకా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇంకా లాస్ట్లోనే షాజీరా 2 స్పూన్లు, ఇంకా స్టోన్ ఫ్లవర్ అంటారు కదా, దీన్ని తెలుగులో రాతి పువ్వు అని అంటాం మనం, ఇది కొంచెం వేస్తున్నాను. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను ఇందులోని. ఉప్పు ఎందుకు వేస్తున్నాను అనేది మీకు అది కూడా వీడియోలో చెప్తాను. ఈ మసాలా దమ్ biryani అలాగే వెజ్ లేదా నాన్ వెజ్ పులావ్స్లో కూడా వాడుకోవచ్చు. వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. దీనిలో ఒక ఎండిన గులాబీ కూడా వేస్తున్నాను. మిక్సీ చేసుకునేటప్పుడు పౌడర్ కానీ వేడైపోతూ ఉంటే పౌడర్ని ఒక ప్లేట్లో వేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేస్తున్నానో మీకు చెప్తానని చెప్పాను కదా. biryanis మనం వండేటప్పుడు ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో biryani masala అనేది వేస్తాం. కానీ తినేటప్పుడు అప్పుడప్పుడు లైట్గా ఉప్పు తక్కువ అవుతుంది కదా, అది ఎందుకంటే మనం ఉప్పు ముందు వేసుకుంటాం కదా, అది అప్పటి వరకు వేసిన ఇంగ్రీడియంట్స్కి మాత్రమే సరిపోతుంది. లాస్ట్లో వేసుకున్న మసాలాలో ఉప్పు ఉండదు కాబట్టి మనకు లైట్గా ఉప్పు అయితే తక్కువ అవుతుంది. అందుకే మసాలాలో లైట్గా ఉప్పు వేసుకుంటే ఆ ప్రాబ్లం ఇంకా రాకుండా ఉంటుంది. దమ్ biryani అనుకోండి, rice పైన లాస్ట్లోని లైట్గా biryani masala వేస్తాం కదా, అది ఎప్పుడైనా తిని చూడండి, చప్పగా ఉంటుంది. అలాగే పులావ్కి చూడండి, అన్నీ వేసిన తర్వాత మసాలా వేస్తాం కదా, అప్పుడు నీళ్ళని టేస్ట్ చేస్తే లైట్గా ఉప్పు అయితే తక్కువ అవుతుంది. నేను చెప్పే ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఉప్పు తక్కువ అనే కంప్లైంట్ ఇంకా రానే రాదు. నా biryani masala అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. 1 కిలో చికెన్కి 2 టీ స్పూన్ల ఈ మసాలా వేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పే ఈ biryani masala రెసిపీ ఇంకా టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కామెంట్స్లో మీ ఒపీనియన్ని తప్పకుండా షేర్ చేసుకోండి.